రాజావిజయాదిత్య సీరియల్ 15వ భాగం వింటారు. జరిగిన కథ: శత్రురాజులు అందరూ కాళిదాసు సహాయంతో సాకేత రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. ప్రభూ, మన రాజ్యంలో ఇతను అనుమానంగా మసులుతుంటే బంధించి తీసుకుని వస్తున్నాం. ఇతన్ని ఎప్పుడూ మనం రాజ్యంలో గమనించలేదు మహారాజా అని ఒకతనికి ముసుగువేసి చేతులకు కాళ్లకు సంకెళ్లు వేసి సభలో ప్రవేశపెట్టారు. ముందు అతని ముసుగు తీయండి అని ఆజ్ఞవేశాడు విష్ణుక్రాంత. అతని ముసుగు తీశారు. ఏమి, నీ పేరేమి? వారు చెబుతున్నది నిజమేనా అని అడిగాడు విష్ణుక్రాంత. ప్రభూ, నా పేరు సుబ్బయ్య శెట్టి. నేను వ్యాపారం నిమిత్తం చాలా రాజ్యాలు తిరిగాను. అందరి మన్ననలు పొందాను. అలాగే మీ రాజ్యానికి కూడా వచ్చాను. కానీ నన్ను బంధించారు వీళ్ళు. ఈ రాజ్యం గురించి, విమలాదిత్య మహారాజు గొప్పతనం గురించి నేను కథలు కథలుగా విన్నాను. కానీ నేను విన్నవన్నీ అసత్యాలని ఇప్పుడు అర్థమైంది ప్రభు అని వ్యాపార నిమిత్తం తన దగ్గరున్న బంగారాన్ని, వజ్రాలను చూపించాడు సుబ్బయ్య శెట్టి. ఏమిటి మీరు మాట్లాడేది? మీరు విన్నది అంతా సత్యమే. అసత్యమని మీకెలా అనిపించింది అని అడిగాడు విష్ణుక్రాంత. మరి అసత్యం కాపోతే మరేమిటి మహామంత్రి? మీలాంటి విజ్ఞులు ఎవరో ఏమిటో తెలుసుకోకుండా ఇలా బంధించడం అవివేకమే కదా. మీలాంటి వారు మాలాంటి వర్తకుల్ని ఆదరించాలి తప్ప బంధించడం ఎంతవరకు సబబు? మీరే న్యాయం చెప్పాలి అని అన్నాడు సుబ్బయ్య శెట్టి. మిమ్మల్ని బంధించడం మా తప్పే. ముందు అతన్ని బంధ విముక్తిని చేయండి అని సైనికులకు ఆజ్ఞ వేశాడు విష్ణుక్రాంత. అతని బంధాలను తొలగించారు సైనికులు. మమ్మల్ని మన్నించండి శెట్టిగారు. ఇప్పుడు శత్రురాజులతో మాకు కొంచెం ఆపద పొంచి ఉంది. అందుకే అందరినీ అనుమానించవలసి వస్తుంది. ఇప్పుడు మీరు ఎక్కడ బస చేశారు? మీతో పాటు ఎంతమంది వచ్చారు? అందరినీ ఇక్కడికే తీసుకుని రండి. మీ వ్యాపారం పూర్తయ్యే వరకు మా రాజ్యంలోనే ఉందురుగాని అని చెప్పి పంపేశాడు విష్ణుక్రాంత.
మహారాజుకు మహామంత్రికి నమస్కారం చేసి ఆనందంగా వెళ్ళిపోయాడు సుబ్బయ్యశెట్టి. మహామంత్రి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటువంటి వారిని నమ్మడం సబబేనంటారా? నాకెందుకో ఇందులో ఏదో కీడు శంకిస్తోంది అని అన్నాడు విమలాదిత్య. నాకు అదే అనిపిస్తోంది మహారాజా. ఇతను నిజంగా వ్యాపారే గనక అయితే మనకి ఏమాత్రమూ సమస్య లేదు. అదే నిజంగా శత్రు గూఢాచారి అయితే పెద్ద సమస్య అనేది రాబోతోంది అని అన్నాడు విష్ణుక్రాంత. మరి అతన్ని అంత సులువుగా ఎలా వదిలేశారు మీరు అని అడిగాడు విమలాదిత్య. నేను అతన్ని వదిలేయలేదు మహారాజా. ఇప్పుడే అతని మీద నిఘా మొదలుపెట్టాను. అతన్ని మనం వదిలేశామని ఆనందంగా బయల్దేరాడు. అంతే సంతోషంగా అతను బస చేసిన చోటికి కూడా వెళ్తాడు. అక్కడ వారందరినీ కూడా కలుస్తాడు. ఈ విషయం చెబుతాడు. అందరూ మన రాజ్యంలోనికి రావడానికి సన్నద్ధమవుతారు. ఇప్పటి నుండే మన సైన్యం అతనికి తెలియకుండా అడుగడుగునా గమనిస్తూ మారువేషాల్లో అతన్ని వెంబడిస్తారు. నిజంగా వర్తకులైతే రాజ్యంలోనికి రాణిస్తారు. శత్రురాజులైతే బంధిస్తారు. అదే ఆ సుబ్బయ్య శెట్టిని ఇక్కడే మనం బంధిస్తే వారు శత్రుమూకలైతే అందరూ సర్దుకుని వెళ్ళిపోతారు. వారు ఎప్పటికీ మనకి దొరకరు అని వివరంగా చెప్పాడు విష్ణుక్రాంత. శభాష్ విష్ణుక్రాంత, నీ మేధాశక్తి అమోఘం. నీలాంటి మంత్రి నా ఆస్థానంలో ఉండడం నా అదృష్టం. మరిప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు విమలాదిత్య. మనం కూడా మారువేషాల్లో అతని స్థావరానికి వెళదాం ప్రభూ. నిజానిజాలు అక్కడే తేల్చుకుందాం అని చెప్పి, సేనాధిపతి, అందరి ప్రయాణానికి సిద్ధం చేయండి అని ఆజ్ఞ వేశాడు విష్ణుక్రాంత. అందరూ మారువేషాల్లో బయల్దేరారు. విమలాదిత్యుడు, విష్ణుక్రాంత, సేనాధిపతి, సైనికులు మారువేషాలలో ఆ వసతి గృహాన్ని చేరుకున్నారు. రకరకాల ఊడిగం పనులు చేస్తూ అందరినీ గమనిస్తున్నారు. కాళిదాసు తిరిగి వచ్చినందుకు అందరూ సంతోషించారు. కాళీ, నువ్వు ఎంతో సాహసించి వివరాలు సేకరించావు. అందరి తరపున నీకు అభినందనలు. అసలు అక్కడికి ఎలా వెళ్ళావు? ఎవరెవరిని కలిశావు అని అడిగాడు శ్రీకంఠవర్మ. నేను సుబ్బయ్య శెట్టి అనే వర్తకుని పేరుతో రాజ్యంలో ప్రవేశించాను. సైనికులు నన్ను బంధించి రాజు వద్దకు తీసుకెళ్లారు. నా మాయమాటలతో వారిని బురిడీ కొట్టించి ఆ రాజ్యంలోనే పాగా వేయడానికి రాజు నోటమ్మటే చెప్పించాను. ఇప్పుడు మన అందరం కూడా చక్కగా రాజ్యానికి బయలుదేరే సమయం ఆసన్నమైంది అని చెప్పాడు కాళిదాసు.
భళా కాళిదాసు, నువ్వు నిజంగా సాహసవీరుడివి. కాని నిన్నెవరూ అనుసరించలేదు కదా అని అడిగాడు ఆనందవర్మ. మేము తప్ప ఎవ్వరూ అనుసరించలేదు అని విమలాదిత్య, విష్ణుక్రాంత తమ ముసుగు తీసి నవ్వుతున్నారు. అప్పటికే అక్కడ ఉన్న శత్రురాజులందరినీ సాకేతరాజ్య సైనికులు చుట్టుముట్టారు. అందరినీ బంధించారు, ఒక్క కాళిదాసుని తప్ప. ఏమిటిది కాళిదాసు, నిన్ను ఎందుకు బంధించలేదు? ఇదంతా మోసం అని గట్టిగా అరిచాడు శ్రీకంఠవర్మ. ఎవరిది మోసం? మీదా మాదా? యువరాజు యోగ్యం లేదని మా రాజ్యం మీదకు దండెత్తడానికి వచ్చారు. మీది కాదా మోసం? మోసాన్ని మోసంతోటే జయించాం. దీనికి కాళిదాసు సాయపడ్డాడు అన్నాడు విష్ణుక్రాంత. కాళిదాసు అని శత్రురాజులందరూ మూకుమ్మడిగా ఆగ్రహంతో ఊగిపోయారు. అతను కాళిదాసు కాదు, మా యువరాజు రాజా విజయాదిత్య అని అతని ముసుగు తీసి చూపించాడు మంత్రి విష్ణుక్రాంత. అందరూ ఆశ్చర్యపోయారు, సాకేతరాజ్య సైనికులతో సహా. అందరినీ బంధించి రాజ్య కారాగారంలో వేశారు. విజయాదిత్యునితో కూడి సాకేతరాజ్యానికి బయలుదేరారు విమలాదిత్యుడు, విష్ణుక్రాంత. యువరాజు విజయాదిత్యునికి బ్రహ్మాండమైన స్వాగతం పలికారు. ప్రభావతీదేవి ఎదురెళ్ళి గుమ్మం దగ్గర కొడుక్కి దిష్టి తీసి లోపలికి తీసుకుని వచ్చింది. శేషుడిగా పుట్టినవాడు కొడుకుగా మహారాజుగా తిరిగి వచ్చినందుకు అమితానందపడిపోయింది ఆ తల్లి. తన భర్త సాహసకార్యాన్ని మెచ్చుకున్నారు రత్నకౌస్తుభ, వాసుకి. ఆ రోజు యువరాజు విజయాదిత్యుని పట్టాభిషేకం జరుగుతోంది. ఎక్కడెక్కడి నుండో మహారాజులు తరలివస్తున్నారు. సుధామ మహర్షి కూడా వచ్చారు. రత్నాకరుడు, నాగదత్తుడు సతీ సమేతంగా వచ్చారు. అంగరంగ వైభవంగా పట్టాభిషేకమనేది జరిగింది. సింహాసనం మీద ఇరువురు భార్యలతో పట్టాభిషిక్తుడయ్యాడు రాజా విజయాదిత్య. మహారాజుగా ఆ ఇంద్రుడినే తలపించే విధంగా ఉన్నాడు. అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. పురజనులందరూ జయహో రాజా విజయాదిత్య, దిగ్విజయో రాజా విజయాదిత్య అని ఎలుగెత్తి శ్లాఘించారు. స్వర్గలోకం నుండి ఇంద్రాది దేవతలు, మహర్షులు, అప్సరసలు, యక్ష గంధర్వులు అందరూ ఆ ఆదిశేషుడే మానవ రూపాన్ని పొందాడని విజయోస్తు రాజా విజయాదిత్య అని దీవించారు. ఇప్పటి వరకు మా స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరో కొత్త కథాంశంతో మీ ముందుకు వస్తాము మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.